మీకు అనంత పద్మనాభ స్వామి గురించి తెలుసా? పూర్వం దివాకర్ అనే ముని విష్ణు భక్తుడు. విష్ణుమూర్తి దర్శనం కోసం తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఒకరోజు ఆయన ఆశ్రమం దగ్గర చిన్న బాలుడు కనిపించినాడు. ఆ పిల్లవాడు తేజస్సును చూసి ముచ్చటపడి ముని తనతో ఉండమని కోరగా ఆ బాలుడు ఒప్పుకుంటారు. కానీ ఒక షరతు పెడతారు. తనని ఏమీ అనకూడదని, తనని ఏమైనా అంటే వెళ్ళిపోతానని చెప్తారు ఆ బాలుడు. అప్పుడు ముని సరే అని అంటారు. ముని సహనంతో ఆ పిల్లవాడు చేసే అల్లరిని భరించినాడు. అలా ఒకరోజు ముని తపస్సు చేసుకుంటుండగా ఆయన పూజించే సారగామాన్ని తీసి ఆడడంతో ఆగ్రహం పట్టలేక బాలుణ్ణి వెళ్ళిపోమంటారు. అప్పుడు ఆ బాలుడు అదృష్టం అవుతూ నువ్వు నన్ను చూడాలి అనుకుంటే అరణ్యానికి రమ్మని చెప్తారు. దాంతో ఆ ముని ఆ బాలుడు విష్ణువు అని గ్రహించుకుని ఆయన్ను చూసేందుకు అరణ్యానికి వెళ్ళగా ఆ బాలుడు ఒక మహావృక్ష రూపంలో నేలకొరిగి శ్రీ మహావిష్ణువు శేషశాయునిగా ఉన్న రూపంలో కనిపించినాడు. ఆ మహిమాన్విత రూపం దాదాపు 5 కిలోమీటర్లు వ్యాపించి అతని భారీ విగ్రహాన్ని దర్శించడం కష్టమని కనువిందు చేసే రూపంలో అవతరించాలని ముని వేడుకుంటారు. ముని విన్నపాన్ని మన్నించిన స్వామి శృత రూపంలో కనిపించగా ఆ విగ్రహమే ఇప్పుడు తిరువనంతపురంలో ఉన్న మూల విరాట్. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి.